వచ్చాను, వస్తుందండి.
బ్రదరు.
ఇది మరీ దారుణం. కస్టమర్లో ఒక్కరు కూడా పాస్పోర్ట్ తీసుకుని ఏమన్నా వీడియోగానే ఫోటోది.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై మోడీ, జై మోడీ, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై కూటమి ప్రభుత్వం, జై కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రీటేక్ చేసుకుంటామండి సినిమాలో.
ఓకే.
ప్రధానమంత్రి మోదీ గారి ఆశీస్సులతో విజనరీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పోరాట పటిమ యోధుడు, దేశభక్తి మెండుగా కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా మరియు గత ఐదేళ్ల పాటు అరాచక పాలన చేసి, భూ కబ్జాలు చేసి, దారుణాలు చేసి, దాష్టికాలు చేసి అంతమైపోయినటువంటి వైసీపీ పాలనకి ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున ఇరవై రెండో డివిజన్లో జనసేన పార్టీ నగర కార్యదర్శి కొత్తకోటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున వీర మహిళలు ఉదయం పూట ముగ్గులు వేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఏడాది పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వానికి అలాగే ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మనం చూసాం గత ఐదేళ్ళు ఆ పాలన నరకాసురుడు ఎలాగో ఈ జగనాసురుడు కూడా అలాగే పరిపాలించాడు. ప్రజల్ని నరకం అంటే ఏందో చూపించాడు. భూమిలో నరకం ఎలా ఉంటుంది అని చెప్పేసి చూపించాడు. భూ కబ్జాలు కానివ్వండి, దాష్టికాలు కానివ్వండి, దుర్మార్గాలు కానివ్వండి, ఒకటని కాదు, వాళ్ళ వాళ్ళ తప్పుల్ని ప్రశ్నించడం కూడా వివిధ రకాలుగా కేసులు పెట్టి భావస్వేచ్ఛను కూడా హరించినటువంటి వ్యక్తులు వైఎస్ ప్రభుత్వంలో జరిగింది. అలాంటి ప్రభుత్వాన్ని కోకటి వేలతో పెకలించే విధంగా ఆ ప్రజలందరూ కూడా తీర్పు ఇచ్చారు మన పోయిన సంవత్సరం జూన్ నాలుగో తారీఖున ఇదే రోజున. కాబట్టి ప్రజలందరూ కూడా బాగుండాలని, వాళ్ళ భవిష్యత్తు బంగారంగా ఉండాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పారదర్శకమైన పరిపాలనతో, జవాబుదారీ పరిపాలనతో, బాధ్యతాయుతంగా పరిపాలిస్తూ ఈ రోజున ప్రజలందరూ కూడా ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు. అలాగే మరో ఒకవైపు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇప్పుడు సంక్షేమ పాలన కూడా గతంలో ఏదైతే హామీలు ఇచ్చారో అదేవిధంగా జరుగుతూ ఉంది. తల్లికి వందనం కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, అలాగే పింఛను దేశ చరిత్రలో ఏమీ లేని విధంగా సామాజిక పింఛన్లు నాలుగు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఒకే ఒక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మీ కూటమి ప్రభుత్వానికి సహకరిస్తున్న ప్రజలందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తూ మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రజల ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా నిండుగా ఉండాలని, ఈ ప్రభుత్వం ముప్పై నలభై ఏళ్ల పాటు దేదీప్యమానంగా ప్రజలకు మరిన్ని సేవలు అందించే విధంగా వారి ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరొకసారి కూటమి ప్రభుత్వం తరపున ప్రజలందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఉదయం పూట మనం పవన్ కళ్యాణ్ గారి ఇచ్చిన సందర్భంగా ఇక్కడ సంక్రాంతి చేస్తా ఉన్నాం. అదే రోజు సాయంత్రం దీపావళి చేసుకోవాలి. ఎందుకంటే మన యొక్క చీకట్లన్నీ తొలగిపోయి, అంధకారం అంతా తొలగిపోయి వెలుగులు విరజిమ్మే విధంగా, ప్రజల జీవితాలు వెలుగు నింపే విధంగా కుటుంబ ప్రభుత్వం పరిపాలిస్తుంది. కాబట్టి సాయంత్రం పూట రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాణసంచా కాల్చి ఈ ఈ రాష్ట్రాన్ని వెలుగులు నింపే విధంగా మనం చేసుకొని చెప్పి తెలియజేస్తాం. జై జనసేన, జై కూటమి.
జై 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 కూటమి.